హలో అండి, నేనైతే దసరా షాపింగ్ చేశాను. ముందైతే బ్యాంగిల్స్ అయితే తీసుకున్నానండి. ఇవైతే ఎంత బాగున్నాయో, సైడ్ బ్యాంగిల్స్ లెక్క యూస్ చేసుకోవచ్చు. మొత్తం సెట్ అయితే ఫోర్ తీసుకోవాలన్నమాట. మనకి ఇంకా ఇంకొక ఫోర్ కావాలంటే తీసుకోవచ్చు, కానీ టూ అయితే ఇవ్వట్లేదు, ఫోర్ అయితే తీసుకోవాలన్నారు. అయితే నేనైతే ఫోర్ బ్యాంగిల్స్ తీసుకున్నానండి. మంచిగా ఇవైతే మధ్యలో వచ్చేసి కుందన్ స్టోన్స్తో వచ్చాయి. చుట్టూ కూడా అటు సైడు ఇటు సైడు మంచి గోల్డ్ స్టోన్స్తో అయితే ఇచ్చారనమాట. ఫినిషింగ్ అయితే లోపట వచ్చేసి మన ప్లాస్టిక్ గాజు కాదండి, ఇది వచ్చేసి మెటల్ అంటారు కదా, అదనమాట. ఇది చూడండి ఎంత బాగున్నాయి కదా, సూపర్గా నచ్చాయండి నాకైతే. ఇవి వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడ్డాయి. ఎందుకంటే ఇవి మనకి గ్రాండ్ లుక్లో కనిపిస్తాయండి. మనం వేర్ చేసినప్పుడు అయితే, ఫంక్షన్ వేర్లో అయితే మనం ఇంకొక బ్యాంగిల్స్ యాడ్ చేస్తే మాత్రం సూపర్గా ఉంటాయి. మనం ఇప్పుడు ఈ బ్యాంగిల్స్లో ఇంకొన్ని కలర్ బ్యాంగిల్స్ అయితే యాడ్ చేసి చూద్దాం, ఎలా వచ్చా ఎలా ఉంటాయో చూద్దాం. ఇంకొచ్చేసి ఇవి రెండు తీసుకున్నానండి. ఇవి కూడా న్యూ మోడల్ అంట. ఇవి కూడా చాలా బాగా నచ్చాయి. ఇవి వచ్చేసి మెటల్ కాదండి, గాజే అన్నమాట, కానీ న్యూ డిజైన్ లాగా అనిపించాయి. ఇదంట న్యూ మోడల్ అంట అండి. ఇప్పుడైతే ఇలా తీసుకున్నాను. ఇది మధ్యలో వచ్చేసి మొత్తం గాజే అండి, కాకపోతే ఇదంతా కూడా గోల్డ్ కలర్లో కనిపిస్తుంది కదా, అది వచ్చేసి తీగ అనమాట. అల్లకం లెక్క వచ్చింది, డిఫరెంట్ ప్యాటర్న్ అనిపించింది, అందుకనే తీసుకున్నాను. ఎక్కడ కూడా నేను చూడలేదండి ఇంతవరకు. చూడండి, ఇది వచ్చేసి లోపటంతా గాజే. ఈ దసరా పండక్కైతే వేర్ చేద్దామనేసి నేనైతే బ్యాంగిల్స్ అనేవి కొనుక్కొని వచ్చాను. ఇవి సైడ్ బ్యాంగిల్స్ కొనుక్కొని వచ్చినప్పుడే ఇవి కూడా కొనుక్కొని వచ్చానమాట. ఇవి బాక్స్లో వస్తాయండి, మొత్తం డజన్ అనమాట. దీంట్లో కలర్స్ ఉన్నాయి, నాకు గ్రీన్ కావాలనేసి తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లో యాడ్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. చూడండి, ఇవి వచ్చేసి ఆరు బ్యాంగిల్స్, ఇవి వచ్చేసి నాలుగు బ్యాంగిల్స్ కదా. ఇవి మనం ఎలా సెట్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఇవి టూ ఉన్నాయి కదండి, ఒక టూ బ్యాంగిల్స్ తీసుకుందాం. ఇక్కడ మిడిల్లో టూ, ఇంకా ఇలా టూ సెట్ చేద్దాం. చూడండి, డిఫరెంట్గా అనిపించింది కదా ప్యాటర్న్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా హెవీగా కావాలనుకుంటే ఇలా తీసేసుకోవచ్చు. మనం త్రీ చేసుకోవాలన్నమాట సెట్ వచ్చేసి. ఇలా చేసేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఇవి బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, గ్రీన్ అండ్ ఇవి బ్యాంగిల్ ఉంది కదండి, దీనికంటే మనం ఇంట్లో ఉన్న బ్యాంగిల్తో యాడ్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. నాది ఓల్డ్ బ్యాంగిల్ అండి, చాలా బాగుంటుంది. ఇది దాదాపుగా తీసుకొని ఎయిట్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఇప్పుడు ఈ బ్యాంగిల్ యాడ్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు త్రీ ఉన్నాయి కదండి, మనం ఇటు ఈ కొత్త బ్యాంగిల్స్ వేసేసుకొని మధ్యలో ఈ చాలా బాగుంటుందండి లుక్ అయితే వచ్చేసి.
చేసినా కూడా పాత బ్యాంగిల్కి.
అలానే మనం ఇంకా త్రీ బ్యాంగిల్స్ యాడ్ చేసేసుకొని ఇలా చేసామనుకోండి ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు ఈ ఫోర్ బ్యాంగిల్స్ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. మనకి ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ యాడ్ చేసుకుంటే కూడా చాలా గ్రాండ్ లుక్లో కనిపిస్తుంది. మనం ఏదైనా సరే అండి, మనం కొత్త బ్యాంగిల్ కొనుక్కున్నాం అనుకోండి, మన ఇంట్లో ఉన్న బ్యాంగిల్స్ తోటి డిఫరెంట్ డిఫరెంట్గా మనం మోడల్ లాగా చేసుకోవచ్చు అనమాట, యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఇవి ఫోర్ బ్యాంగిల్స్ కొత్తవి, ఇది ఒకటి పాతది. ఇప్పుడు తీసుకున్నటువంటి బ్యాంగిల్స్ అండి. చూడండి, ఇది కూడా సెట్ ఎలా గ్రాండ్గా కనిపిస్తుంది. నైట్ పార్టీ వేర్కి అయితే ఇది చాలా బాగుంటుంది. మనం సైడ్కి ఇంకో కలర్ యాడ్ చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకో మోడల్ అండి. ఇక్కడ త్రీ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ టూ యాడ్ చేసేసుకొని ఇక్కడ సింగిల్గా ఒకటే ఉంచానండి. చూడండి, ఇది ఇంకో డిఫరెంట్గా అనిపిస్తుంది మోడల్ వచ్చేసి. ఇది ఇంకో డిఫరెంట్ మోడల్ అనమాట. ఇలా మనం వేరే వేరే మోడల్ లాగా మనం తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. ఏదైనా కొనుక్కున్నప్పుడు ఇలాంటివి డిఫరెంట్గా కొనుక్కోవాలి. మన దగ్గర గాజులు కలర్ కలర్ ఉంటాయి కాబట్టి మార్చుకోవచ్చు అనమాట. ఇది పాత బ్యాంగిల్ కదండి, ఈ కొత్త బ్యాంగిల్లో ఎలా సూట్ అయిందో చూడండి. ఇలా వేయడం వల్ల మన కలర్ అనేది బయటకు అనేది తేలుతుంది. దీంట్లో లోపట వేయడం వల్ల ఇలా వేర్ చేయొచ్చు అనమాట సింపుల్గా.
వెళ్ళాలి అని అనుకుంటే.
నాకు నిండుగా ఉండాలి, సింపుల్గా ఉండాలంటే ఇలా ట్రై చేయొచ్చు. మళ్ళీ ఇంకా మనకి ఇలా బ్యాంగిల్స్ వద్దు, పిల్లలకి వేర్ చేయాలి, లెహంగాస్కి మ్యాచ్ అయ్యేటట్టుగా కావాలి అంటే పిల్లల కోసం మనం గాజులు అయితే వేర్ చేస్తాం కదా ఎట్లాగూ. బ్యాంగిల్స్ పిల్లలకి వేయరు కదా, ఎక్కువ ఇష్టపడరు కాబట్టి ఇలాంటి మెటల్స్ తీసుకున్నాం అనుకోండి, ఇలా కూడా వేయచ్చు అనమాట. ఇలా చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయి కదా, లెహంగాకైతే సూపర్గా మ్యాచ్ అవుతాయండి. చూడండి ఎలా మెరుస్తున్నాయి కదా. మనం గాజు వేయాలి, ఎక్కువగా మనకి ఇది కనిపించాలనుకుంటే మనకి సైడ్ బ్యాంగిల్ వేసేసుకొని మధ్యలో ఒకటే బ్యాంగిల్ వేసుకోవాలండి. చూడండి సింపుల్గా కలర్ కనిపించి కనిపించట్లేదు అన్నట్టుగా ఉంది కదా ప్యాటర్న్ వచ్చేసి. కొంతమంది డజన్ బ్యాంగిల్స్ వేసుకోవాలనే వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే ఇప్పుడు ఇక్కడ అటు ఇటు త్రీ బ్యాంగిల్స్ వేసేసుకొని వీటి మధ్యలో త్రీ బ్యాంగిల్స్ త్రీ బ్యాంగిల్స్ వేసామనుకోండి, ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది. దీనికి మనం సైడ్ బ్యాంగిల్ వేయడం కంటే తీసేస్తేనే దాని లుక్ బాగుంటుందండి. వేసేసామనుకోండి ఇంకా హెవీగా ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే ఇలా వేర్ చేయండి. మనకి ఇవనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట ఎక్కువగా కూడా. మనకి ఈ బ్యాంగిల్ కలర్ అనేది కూడా నీట్గా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇలా కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి. మనకి బ్యాంగిల్ కనిపించి కనిపించినట్టుగా ఉంటుంది. ఇదండి నా దసరా ఫెస్టివల్ కోసం అయితే తీసుకున్నటువంటి న్యూ బ్యాంగిల్స్ అనమాట. ఈ మీకు ఈ బ్యాంగిల్స్ నచ్చాయా, ఈ బ్యాంగిల్స్ నచ్చాయా అనేది తప్పకుండా కింద కామెంట్లో షేర్ చేయండి. నేను ఆలోచించిన మోడల్స్ మీకు ఎలా అనిపించాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే నాతో పాటు మీకు కూడా యూజ్ అవుతుంది. ఎక్కువగా కూడా ఖర్చు పెట్టకుండా మనం ఇంట్లో ఉన్న బ్యాంగిల్స్ తోటి మార్చుకుంటే మనకి సెట్ అవుతుంది కదా. ఏమంటారు? నా ఆలోచన బాగుందంటే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. Thank you for watching. నమస్తే, బాయ్ అండి.